మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని వార్లరా, బాగున్నారా? దేవుని మహా కనికరమును బట్టి మనమందరం బాగున్నాం. మరొక రోజులో దేవుని కృపను బట్టి ఈ రీతిగా మనమందరం కలిసి ప్రభువుని స్తుతించుకోవటానికి, ప్రభు మాటలు వినటానికి దేవుడు మనకు సహాయం చేసి ఉన్నారు. దేవుని వాక్యాన్ని మీతో పంచుకోవటానికి ప్రభు మాకు సహాయం చేసి ఉన్నారు. చూడండి, యిర్మీయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయంలో ఒక అద్భుతమైన మాటని దేవుడు మన కొరకు వ్రాసి ఉన్నారు. యిర్మీయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనాన్ని మనం చదువుకోగలిగితే, నేను గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, రాబో కాలమందు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరములైన ఉద్దేశములే గాని హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు. ఎంత గొప్ప దేవుడు మన దేవుడు నుండి మనతో ప్రభు వ్యవహరించే తీరు ఎంత అద్భుతమైనదంటే, ఆయన మన నిమిత్తమై ఆయన మన నిమిత్తమై ఉద్దేశించిన సంగతులన్నీ కూడా ఎంతో ఉన్నతమైనవి. ఎంత ఉన్నతమైనవంటే అవి మేలు కలిగించేవి, మేలు కలిగించేవి. మనము అనేక సార్లు మనల్ని గూర్చిన ఉద్దేశములలో అటువంటి మేలైన దానిని మరి గుర్తు ఎరిగి ఉండం. కానీ ఒకవేళ మేలు చేద్దాం అనుకుంటాం, కానీ దానిలో సక్సెస్ అవ్వలేం. కానీ దేవుని యొక్క గురి ఎప్పుడు తప్పదు కదా. దేవుడు మంచివారు కదా. ఆయన మన నిమిత్తమై కానివ్వండి, మన బిడ్డల నిమిత్తమై కానివ్వండి, మన భవిష్యత్తు నిమిత్తమై కానివ్వండి, ఏమండి దేవుడు ఎంత మంచివారు. మరి ఈ సంవత్సరంలో చివరి నెలలో మనం ఉన్నాం. రానయ్యున్న సంవత్సరం కొరకు ఎదురు చూస్తూ ఉన్నాం. ప్రజలు అనుకోవచ్చు, అయ్యో ఈ సంవత్సరం చాలా కష్టంగా గడిచింది, చాలా కన్నీళ్ళ గుండా వచ్చి ఉన్నాం, మరి ఎలా ఉంటుందో ఏందో, మరి వచ్చే సంవత్సరం ఎలా ఉంటుందో అనుకుంటున్నారేమో. ఒకవేళ మన దేవుడు ఎంత మంచివారంటే ఆయన నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్న దేవుడై ఉన్నారు.
ఆయన మన నిమిత్తమై ఉద్దేశించిన సంగతులు అన్నీ మేలుకరమైనవే. అయితే మనం చేయవలసింది ఏంటంటే ఆయన పాదాల చెంత శరణు వేడుకుంటూ, ఆయనకు దగ్గరగా ఉంటూ, ఆయనతో సహవాసం కలిగి ఉంటూ, ఆయన మాటలు మనం హృదయంలో భద్రపరుచుకుంటూ ఆయన వెంబడించటం కనుక మనకు చేతనైతే తప్పక దేవుడు అద్భుతాలు చేస్తారు. కాలములు సమయములు అన్నీ ఆయన స్వాధీనములో ఉన్నాయండి. మనకి కాలములు సంవత్సరాలు ఇవన్నీ ఆయనకు అవసరం లేదు. ఆయన అన్ని కాలాలలో ఏకరీతిగా ఉన్న దేవుడై ఉన్నారు. కనుక మరి మాటలు వింటున్న నీవు దేని గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నావో, దేవుని గురించి చింతించుతూ ఉన్నావో, రానైన కాలమును గురించి ఏ విధమైన మరి చింతన కలిగి ఉన్నావో భయపడవద్దు. దేవుడు నీ నిమిత్తమై ఒక ఉన్నతమైన ఉద్దేశాన్ని, మేలు కలిగించటానికై ఒక ఉన్నతమైన ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడని దేవుడు మాట్లాడుచుండగా ఆయన మాటను హృదయం అందు భద్రపరచుకో. దేవుడు తప్పక సహాయం చేస్తారు. నేను మన దైనందిన జీవితంలో ఆయన తప్పకుండా మేలు చేసే మంచి దేవుడే, కానీ ఏమాత్రం మనల్ని విడిచిపెట్టే దేవుడు ఏమాత్రం కూడా కాడు. దేవుడు తన వాక్యం దీవించునుగాక. ఒక చిన్న ప్రార్థన చేసుకుందామా? ప్రేమగల తండ్రి, దయగల గొప్ప దేవా, మీకు వందనాలు స్తోత్రాలు నాయన. అయ్యా, ఈ మాటలు ఎందరి దగ్గరికైతే మీరు తీసుకొని వెళ్ళుచున్నారో మీరు ఆశీర్వదించు దేవుడు, దీవించు దేవుడు, తోడై ఉన్న దేవుడు, రానయ్యున్న కాలమునకు కూడా ఏకరీతిగా ఉన్న దేవుడు. నాన్న, రానయ్యున్న కాలం మాకు మేలుకరంగా ఉంచిన మీ ఉద్దేశములను బట్టి మీకు వందనాలు. మాకు మీరు సహాయం చేయండి. మీ హృదయంలో నాయన మేమున్నాం. మా హృదయమందు మీ మాటలు ఉంచుకొని మీ కొరకు జీవించినట్లు బలపరచండి. ఇదైనా ప్రయాణాలలో, పనులలో, ప్రయత్నాలలో ప్రియ సహోదరి సహోదరులకు సహాయం చేయండి. కాలేజీలకు వెళుతున్నవారు, ఉద్యోగాలకు వెళుతున్నవారు, వ్యాపారాలకు వెళుతున్నవారు, పనులకు వెళుతున్నవారు అందరూ తండ్రి మీ మనసును ఎరిగి మిమ్మల్ని వెంబడించట్లో సహాయం చేయమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసము మనకందరికీ తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.